Welcome back to our channel. విభూది గొప్పతనం గురించి తెలుసుకుందాం. వీడియో చివరి వరకు తప్పక చూడండి. ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకప్పుడు parvati devi విహారానికి వెళ్తూ తను ధరించటానికి ఆభరణములు, ఐశ్వర్యమును అడిగింది. శివుడు కొద్దిగా విభూతి ఇచ్చి కుబేరుని వద్దకు వెళ్లి అది ఇచ్చి కావలసినవి తీసుకోమన్నాడు. ఆవిడ కుబేరుని వద్దకు వెళ్లి దానికి సరిపడా నగలు, బంగారము ఇవ్వమని అన్నది. ధనాధిపతి అయిన కుబేరుడు గర్వంతో తన సొమ్మును తూకం వేయడం మొదలుపెట్టాడు. విభూతిని త్రాసులో పెడితే కుబేరుని ఐశ్వర్యము అంతా పెట్టినా త్రాసు లేవలేదు. కుబేరుడు శివుని విభూది శక్తిని గ్రహించాడు. తన గర్వం మాయమై భక్తిగా మారింది. ఈ కథలోని నీతి: అన్నీ తనే అనుభవిద్దాము అనుకునేవాడు లోకమునకు ఏమిస్తాడు? నిరాడంబరముగా ఉన్నవాడే అందరికీ అన్నీ ఇస్తాడు. శంకరుడు ఐశ్వర్యప్రదాత. ఆయన శక్తి మనము లెక్కకట్టలేము. గర్వం మనిషి పతనానికి దారి తీస్తుంది. సంపదకు సత్యమైన విలువ వినయం మరియు ధర్మంలో ఉంటుంది. ఈ కథ మనకు భక్తి మార్గంలో పయనిస్తూ దైవం ముందు వినయంగా ఉండాలని గుర్తు చేస్తుంది. ఓం నమఃశివాయ.